బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతోంది. కానీ ఇంతవరకు విపక్ష ఇండియా కూటమి మహాగఠ్‌బంధన్లో సీట్ల పంపకాలు పూర్తి కాలేదు. సీట్ల సర్దుబాటు విషయంలో విపక్ష కూటమి నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని తెలుస్తోంది. ఆర్జేడీ నేత తేజస్వి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మధ్య దూరం పెరిగినందువల్లే ఇలా జరుగుతున్నట్టు పరిశీలకులు చెబుతున్నారు. ఇక దీనివల్లే ఇప్పటివరకు మహాగఠబంధన్ ఇంతవరకు సీట్ల పంపకాలపై ఎలాంటి ప్రకటనలు చేయలేదు. అంతేకాదు, తొలి విడత పోలింగ్ జరిగే 121 స్థానాల్లో 125 మంది అభ్యర్థులను విపక్ష కూటమి బరిలోకి దింపడం గమనార్హం. కూటమిలోని పార్టీల మధ్య సమన్వయ లోపానికి ఇదే నిదర్శనం. బీహార్లో నవంబర్ 6, 11 తేదీల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీనిపై కాంగ్రెస్, ఆర్జేడీ మధ్య మంతనాలు కొనసాగుతున్న వేళ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ అభ్యర్థుల జాబితాలను విడుదల చేశారు. ఇక 143 స్థానాలకు అభ్యర్థుల పేర్లను ఖరారు చేశారు. ఆర్జేడీ అగ్రనేత, మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ వైశాలి జిల్లాలోని రాఘోపూర్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు.